ఫ్రెండ్స్, మేమైతే షాపింగ్కి వచ్చేసాము ఫస్ట్ తారీఖు కాబట్టి. సో ఏమేమి కొంటామనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో అయితే మాల్ అయితే చూడండి, చాలా పెద్దదిగానే ఉంది. మొత్తము తీసుకుందామని అయితే వచ్చాము. మిక్సీ తీసుకుందామని అయితే వచ్చాను. చూద్దాం, అన్ని రకాలు చాలా రకాలు ఉన్నాయి. ఇంట్లోకైతే మిక్సీ పాడైపోయింది, అందుకోసమని చెప్పేసి మిక్సీ తీసుకుంటాం. ఈ మిక్సీ అయితే బాగుంది, కొంచెం వెరైటీగా ఉంది. జ్యూసర్ జారు ఇది నక్షత్ర ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళది. ఇంకా స్నాపెల్, ప్రీతి గెలాక్సీ, ఇంకా వెరైటీస్ ఉన్నాయి. అన్ని బ్లెండర్స్ అన్నమాట, ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళవి. చూద్దాము, చాలా బాగున్నాయి. గ్రైండర్ చూడండి ఎంత బాగుందో. ఒక 2-3 కిలోస్ పిండి బాగా ఇదైపోయిద్ది అనమాట, చేసుకోవచ్చు, బాగుంది. ఇది ప్రీతి జోడి, మొత్తం 5 పీసెస్ వస్తాయి ఇది మొత్తం. సో ఇదైతే ఉన్నాయి, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. చూద్దాము, దీంట్లో ఏది సెలెక్ట్ చేయాలో అర్థం కావట్లేదు. సో ఇది కూడా బాగుంది, నాకు ఇది కూడా నచ్చింది, ఇది కూడా బాగుంది. ఓకే, ఇది తీసుకోవాలా నార్మల్ తీసుకోవాలా అనేది అర్థం కావట్లేదు. చూద్దాం ఏది తీసుకోవాలనుకుంటాను. వీటిలోంచి ఏదో ఒక సెలెక్షన్ చేస్తాను. ఇవి కూడా బాగున్నాయి, పీజియన్ కంపెనీవి. 1999, 1999 ఆఫర్లో ఉంది, మొత్తము ఆఫర్లో ఉంది. ఏది మా వారికి ఇది నచ్చింది. వండర్ షెఫ్ ఎలా ఉండిద్దో ఇది కంపెనీ.
వండర్ చెఫ్.
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
అది కంపెనీ ఉంటుంది చెప్పు.
కంపెనీ పేరే ఉంటుంది సార్.
నక్షత్ర వచ్చేసి ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళు.
ప్రెస్టేజ్లో ఆ ప్రైజ్లో ఫస్ట్ కాకపోతే ఏంటంటే దీనికి జ్యూసర్ వస్తుంది, దానికి జ్యూసర్ రాదు.
ఇది ఆఫర్ ప్రైస్
ఇది 550 వాటేజ్, ఇది వచ్చేసేసి 750 వాటేజ్.
ఇది 750.
ఓకే, దీంట్లో ఉంచి కానీ దీంట్లో ఉంచి కానీ ఈ రెండిట్లో ఏదో తీసుకున్నాను అనేది కామెంట్లో చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇది తీసుకుందామా లేకపోతే ఇందాక చూపించింది వండర్ షెఫ్ అని చెప్పేసి ఇంకోటి ఉంది.
మిక్సీకి వచ్చిన తిప్పలండి, ఒకటి కాదు రెండు కాదు, అసలు ఎన్ని వెరైటీస్ చూసామో. తర్వాత ఇప్పుడు ఇది డెమో చూస్తున్నాము.
బాగానే ఉంటుంది కదా.
ఎందుకంటే మీకు 750 వాట్స్లోనే సేమ్ బ్రాండ్లోనే 4 జార్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్.
200 తక్కువ 5000 ఉంది. 1000 వాట్స్ మీకు 5500కు వస్తుంది. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో కూడా 5750 రూపాయలు ఉంది.
ఫైనల్గా అయితే అది ప్యాక్ చేసామని చెప్పాము. బాగానే ఉంది. ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళది కొత్త మోడల్ వచ్చింది, 1000 వాట్స్ది, అది తీసుకున్నాము. సో అయితే అన్ని పీస్ని ఒక లెక్కనే ఉన్నాయి. ఏది వాడాలన్నా ఎలక్ట్రికల్ వస్తువులు ఏంటంటే కొన్ని రోజులే పనిచేస్తాయి. అందుకని చెప్పేసి చూసి మంచిగా తీసుకుందాం అని చెప్పేసి మంచిగా తీసుకున్నాము. ఓవెన్స్
బాగానే ఉంటుంది.
ఆల్రెడీ ఉంది కాబట్టి ఓవెన్ తీసుకోవట్లేదు, వెరైటీగా ఉన్నాయని. పానాసోనిక్ వర్పుల్ ఆఫర్ ఉంది 63,000 అంతా క్లాత్స్.
నాకు పని ఉంది, వెళ్ళాలి.
సో ఇది ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి, బాగున్నాయి అన్నీ చూపిస్తా చూడండి. ఏంటి గిఫ్ట్ పర్పస్కి దానికి బాగున్నాయి
ఇప్పుడే మాట బాబు కదా దాని వైరు. సరే.
అన్ని గిఫ్ట్ పర్పస్కి దానికి. దియాస్ ఉన్నాయి అన్నీ. దీపావళి టైంలో అయితే బాగుంటుంది అన్నీ. క్యాండిల్స్ అన్నమాట, లైట్ క్యాండిల్స్ అన్నీ. అన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్. వాల్ క్లాక్స్ చూడండి, పెద్ద పెద్ద వాల్ క్లాక్స్, ఫోటో ఫ్రేమ్స్.
ఇవి చూసి ల్యాంప్స్ చూడండి ఎంత బాగున్నాయో,
సో దీని కింద అయితే దీపాలు పెట్టుకోవాలి.
బాగున్నాయి. అన్ని బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి.
చెప్పుతో చెప్పు.
బెడ్షీట్స్, బ్లాంకెట్స్, డోర్ మ్యాట్స్ అన్నీ ఉన్నాయి. టవల్స్ అండ్ బ్లాంకెట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. 169 అంట ఇది. చూడండి ఎంత బాగున్నాయో. 999 బాగున్నాయి. పిల్లోస్ ఏమన్నా తీసుకుందామంటే ఈయన అస్సలు తీసుకొని అస్సలకి మామూలుగా అయితే.
ఒకటి కావాలి చెప్పారు.
పొద్దున్నే నేను 10:30 టైంలో ఫోన్ చేస్తాను.
అందుకని చెప్పి చూడడం తప్పించి కొనివ్వడు ఏవి. ఎంత పాటు వస్తే అదే తలనొప్పి, ఏది వద్దు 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 అంటూ ఉంటాడు ప్రతిదీ కూడా.
అది వెళ్ళేది ఉందా?
ఒకసారి ఇది కూడా చూసేద్దాము. అన్ని ఆయిల్స్, షాంపూస్, హౌస్ మేడ్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. మనం ఇక్కడైతే ఏం కొనేది లేదు కాబట్టి సో వెనక్కి వెళ్దాం, పక్క దాంట్లో వెళ్దాం. అన్ని డ్రింక్స్ అన్నమాట. అన్ని డ్రింక్స్ ఇప్పుడే లోడ్ దిగినాయి. అన్నీ స్ట్రైట్గా వెళ్దాం. మనకు వాటర్ బాటిల్స్తో కూల్ డ్రింక్స్తో పని లేదు, అందుకని చెప్పేసి.
ఆడపడతాయి.
సో ఇవన్నీ సరుకులు.
పావులు.
ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తే చూడండి ఫిషెస్ ఎలా ఉన్నాయో. లైవ్ ఫిషెస్ అన్నమాట. ఇవన్నీ అమ్మేవి ఫిషెస్ ఇవన్నీ. చూడండి ఎట్లా ఉన్నాయో మొత్తం.
ఏందన్నా ఒకసారి అంటే రెండు సార్లు అంటే అంటారు.
వీటిలోంచి తీసేసి బయటికి ఇచ్చేస్తారు, అమ్మేస్తారు అనమాట.
అరే అమ్మ పోనీరా బాబు, పనులే లేవు, భలే వాళ్ళే అదే అన్నాడు.
అట్లా ఉన్నాయి. ఇంకా లోపలైతే కొన్ని ఐస్ వేసేసి ఉన్నాయి, అది చూపిస్తే చూడండి. ఇవైతే
ఇచ్చి
చూడండి
అంటాడు కుర్రోడుగా
వాటి పేర్లు అనమాట. రోహు అంట, క్యాట్లా, బ్లాక్ కంఫర్ట్, విచిత్రమైన పేర్లన్నీ పెట్టారు
డబ్బులు సంపాదించాలి సంపాదించాలి అనేది
మా మా టచ్ కర్నా.
ఈ చేపలకి.
చెప్పాలా?
ఇవి చూడండి పీతలు, స్క్రాప్స్, పీతలు ఎలా ఉన్నాయో.
3-4 లక్షలు పోగొట్టారని
క్రాప్స్ మూడు కళ్ళు క్రాప్సా?
ఇది చూడండి, ఇది వెరైటీగా ఉంది. ఇది ఈ చేప చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో.
నన్ను పోయినట్టయితే ఇంకా నాకే ఉంటాను.
ఫిషెస్ తినే వాళ్ళు అయితే కనుక తీసుకోవచ్చు.
సంపాదించాలి.
వీడియో తీసుకుంటారా?
అది ఫిషెస్ తినే వాళ్ళైతే కనుక తినచ్చు అనమాట. చూడండి మటన్, మొత్తం మటన్ అనమాట. ఇది చికెన్. రేట్స్ అవన్నీ వేసారు, ప్రైజెస్ అవన్నీ. అది మొత్తం ఫ్రీజర్లో ఉంది ఇదంతా. అమూల్కి సంబంధించిన ice creams. Wow, ice cream అంటే నేను నోరు ఊరిపోతుంది. ఇందాక మధ్యాహ్నమే తిన్నాను, ఇప్పుడు మళ్ళీ అంటే అసలుకే వర్షాలు పడుతున్నాయి కాబట్టి తిన్నామంటే కొనుక్కుని తెచ్చుకున్నట్టు ఉండేది, జలుబు దగ్గు వద్దు మనకిది. ఇది చూడండి పిజ్జా మేకర్స్, పిజ్జా మేక్ చేసేవన్నీ ఉన్నాయి. ఇది చూడండి పిజ్జాస్ ఇవన్నీ, బిస్కెట్స్, క్యాబేజ్ పర్పుల్ కలర్ చూడండి, క్యాబేజ్ పర్పుల్ కలర్లో ఉంది, బాగుంది కదా. మామూలు కలర్వి కూడా ఉన్నాయి ఈ క్యాబేజెస్. అన్నీ ఫ్రూట్స్, ఈ సెక్షన్ అంతా ఫ్రూట్స్. ఉల్లిపాయలు అయితే బస్తాలు బస్తాలు దిగి ఉన్నాయి మొత్తం. వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్ వెజిటేబుల్స్. ఇవన్నీ గ్రాసరీస్, ఇంటికి సంబంధించిన గ్రాసరీస్ అవన్నీ ఉన్నాయి. అయితే మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. ఇవన్నీ లూజ్ అన్నమాట, లూజ్ ఇస్తారు అన్నీ. ఇక్కడ ఉన్నవన్నీ లూజ్ అన్నమాట. పీనట్స్ మొత్తం, పచ్చి శనగపప్పు. చూడండి ఫ్రెండ్స్, బాస్మతి రైస్. సో బాగుంది. 91 రూపీస్ అంట ఇది ఆఫర్ కిలో వచ్చేసి. సో అన్ని రకాల రైసెస్ అయితే ఉన్నాయి. ఇది ఇంకో టైప్ ఆఫ్ బాస్మతి రైస్. ఇది మామూలు రైస్ అన్నమాట. ఇది బ్రౌన్ రైస్, ఇది బ్రౌన్ రైస్.
నాకు వచ్చిన ఫోన్.
చూడండి జోయ్ అయితే చాక్లెట్లు ఉన్నాయి కాబట్టి మొత్తం చాక్లెట్ల దగ్గరికి వచ్చేసింది. అన్ని డైరీ మిల్క్స్ ఉన్నాయి. సో చూస్తుంది ఇది కావాలి అని చెప్పేసి.
ఎంఆర్పి చూద్దాం గైస్.
అది 5 star Dairy Milk, Hershey's. మీకా
లింగా.
ఇది గాయస్, మేమైతే ఇట్లాగా షాపింగ్ చేసాము. మిక్సీ కానీ వచ్చి కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి వస్తువులన్నీ తీసుకున్నాము. సో బిల్ అయితే వేపిస్తున్నాం. బిల్ ఎంత అవుతుందో తెలీదు. సో ఇదన్నమాట. 1వ తారీఖు స్టార్ట్ అయిందంటే ఇంట్లో సరుకులు కానీ వస్తాము. సరుకులు తక్కువ, వెరైటీస్ వేరేవి ఎక్కువ. సో అట్లా ఉండిద్ది అనమాట పరిస్థితి. సో అది ఈ బ్లాగ్ అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.